మాధవేశ్వరి శక్తి పీఠం.
ఇక్కడ ముందుగా ప్రయాగ గురించి కొద్దిగా తెలుసుకుందాం.
మన దేశంలో అన్ని తీర్థస్థలాల కంటే అత్యంత పవిత్రమైనదిగా, తీర్థరాజంగా ప్రయాగ సంగమం ప్రసిద్ధి చెందింది. ప్రాచీన కాలం నుండి ప్రయాగకు తీర్థయాత్రా స్థలాలలో ప్రాముఖ్యత ఉంది. ప్రయాగ అనే పదానికి అర్థం మహాయాగ స్థలం. ఇక్కడ దేవతలు, ఋషులు అనేక యాగాలు చేయటం వల్ల ఈ క్షేత్రానికి ప్రయాగ అని పేరు వచ్చిందంటారు. ఇక్కడ సాక్షాత్తు బ్రహ్మదేవుడే పదిసార్లు అశ్వమేధ యాగం చేశాడట. పురాణాల్లో ప్రయాగ తీర్థ మహత్యం గురించి చాలా పొగడ్తలున్నాయి. సర్వశ్రేష్టమైన తీర్థమని, సర్వదేవతల నివాస స్థలమని, బ్రహ్మదేవుడు సృష్టించిన తీర్థమని మత్స్యపురాణంలో ఉంది. అజ్ఞానం నుండి జ్ఞానానికి, అంధకారం నుండి ప్రకాశానికి, అవిద్య నుండి విద్యకు ప్రయాగ తీసుకువెళ్తుందని మార్కండేయ మహర్షి మత్స్యపురాణంలో వివరించాడు. ముల్లోకాల్లో ప్రయాగకు మించిన తీర్థం లేదని, ఈ తీర్థ దర్శనం వల్ల, ఇక్కడ స్నానం వల్ల జన్మ జన్మల పాపాలు నశిస్తాయని పురాణాలు కొనియాడుతున్నాయి. ప్రయాగ నా క్షేత్రం, నాకు ప్రయాగ వైకుంఠం కంటే కూడా గొప్పది అని విష్ణు భగవానుడు అన్నట్లు పద్మపురాణం తెలియజేస్తుంది. ఈ తీర్థ దర్శనం వల్ల, దర్శ స్పర్శనం వల్ల ఏడు జన్మలో ఏడు జన్మలలో చేసిన బ్రహ్మహత్యాది పాతకాల నుండి పరిహారం కలుగుతుందని పద్మపురాణం చెబుతున్నది. ప్రయాగ తీర్థయాత్రల వల్ల జన్మ జన్మాంతరాలలో చేసిన మహాపాతకాలన్నీ నశిస్తాయని కాశీఖండం చెబుతుంది. ప్రయాగ కేవలం తీర్థం కాదు, భగవంతుడి రూపం అని బ్రహ్మపురాణం తెలియజేస్తుంది. పురాణాలు పొగుడుతున్న ఈ ప్రయాగ క్షేత్ర ప్రాముఖ్యత ఇప్పటికీ తగ్గలేదు. ఇక్కడి గంగా, యమున, సరస్వతి నదుల సంగమంలో స్నానం చేసిన వారి కోరికలు తీరుతాయని, అందువల్ల చాలా పుణ్యం లభిస్తుందని, అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఆరోగ్యం చేకూరుతుందని చాలామంది హిందువులు విశ్వసిస్తారు. ముఖ్యంగా పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే కుంభమేళాలో లక్షలాది ప్రజలు పాల్గొనడం వల్ల ఆ సంరంభం ప్రపంచ దృష్టిని కూడా ఆకర్షిస్తుంది. ఆరు సంవత్సరాలకు ఒకసారి ఇక్కడ జరిగే అర్ధ కుంభమేళాలో కూడా చాలామంది ప్రజలు పాల్గొంటారు. ఉత్తరప్రదేశ్లో ఉన్న ప్రయాగకు కాశీ వెళ్ళే రైలులో వెళ్ళవచ్చు. కాశీకి మూడు గంటల ముందే ప్రయాగ వస్తుంది. ప్రయాగకు ఆధునిక పేరు అలహాబాద్. మొఘల్ రాజుల కాలంలో ఈ పేరు మార్పు వచ్చింది. త్రివేణి సంగమంలో స్నానం చేసి సంగమం దగ్గర పిండ ప్రదానం ఇత్యాది పూజా కార్యక్రమాలు నిర్వహించిన తర్వాత ప్రయాగలో ఉన్న దేవాలయాలను యాత్రికులు సందర్శిస్తారు. సంగమం దగ్గరే బడే హనుమాన్ మందిర్ ఉంది. ఈ హనుమాన్ మందిర్ దేశంలోని హనుమాన్ దేవాలయాల్లో ముఖ్యమైంది. ఇక్కడ రోడ్డుకు సుమారు ఇరవై అడుగుల కింద హనుమాన్ శయనాసనంలో ఉంటాడు.
ఈ హనుమాన్ విగ్రహం పొడవు సుమారు ఎనిమిది అడుగులు. పూర్వం ఇక్కడ పరిపాలిస్తున్న రాజుకు స్వప్నంలో గంగానది తీరాన ఆంజనేయ విగ్రహం కనబడటం వల్ల ఆ రాజు ఇక్కడ ఆంజనేయ స్వామి దేవాలయం నిర్మించాడనే కథ ఒకటి ఉంది. మహమ్మదీయ రాజులు ఈ విగ్రహాన్ని తొలగించడానికి ఎంత ప్రయత్నించినా విగ్రహ విగ్రహం కిందకి జారుతూ ఉండిందని, అందువల్లే ఇక్కడ ఆంజనేయ స్వామి శయన స్థితిలో ఉన్నాడని ఒక వ్యాఖ్యానం ఉంది. వర్షాకాలంలో గంగానదికి వరదలు వచ్చినప్పుడు ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం వరద నీటిలో మునిగి ఉంటుంది. ఇక్కడ నరక చతుర్దశి రోజు హనుమత్ జయంతి జరుపుతారు. హనుమాన్ మందిర్ సమీపంలోనే శంకర విమాన మండపం ఉంది. దీనిని దక్షిణాది శైలిలో కంచి కామకోటి పీఠం వారు నిర్మించారు. ఎత్తైన దేవాలయం ఎంతో ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. దేవాలయం మూడు అంతస్తులలో ఉంది. మొదటి అంతస్తులో కంచి కామాక్షి, రెండవ అంతస్తులో తిరుపతి వెంకటేశ్వర స్వామి, మూడవ అంతస్తులో జగద్గురు శంకరాచార్యుల వారు ప్రతిష్ఠితమై ఉన్నారు. ఈ దేవాలయం ఇక్కడ యాత్రికులకు ఒక ప్రధానమైన ఆకర్షణ. ప్రయాగలో అష్టాదశ శక్తిపీఠాలలో ఒక శక్తిపీఠం కూడా ఉంది. పురాణాలలో ప్రయాగ ప్రయాగే మాధవేశ్వరి అని ఉంది. అయితే ప్రయాగలో శక్తిపీఠం గురించి కొంత అయోమయ పరిస్థితి ఏర్పడింది. ప్రయాగలో మాధవేశ్వరి దేవాలయం రెండు మూడు ఉన్నాయి. కానీ అవి ప్రాచీన దేవాలయాలు కావు. అవి గ్వాలియర్ రాజులు కట్టించిన ఆధునిక కట్టడాలు. ఇక్కడ చాలామంది ఇక్కడి లలితాదేవి దేవాలయాన్ని శక్తిపీఠంగా గుర్తిస్తున్నారు. లలితాదేవి ఆలయం అలహాబాద్కు సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న మీరాపూర్లో ఈ లలితాదేవి దేవాలయం ఉంది. దేవాలయానికి పురాణ వర్ణిత సిద్ధపీఠ లలితాదేవి మందిర్ అని బోర్డు ఉంటుంది. దేవాలయం చక్రాకారంలో ఉంది. గుడికి పశ్చిమ దిక్కు తప్ప మిగతా వైపుల ద్వారాలున్నాయి. వాటిలో తూర్పు ద్వారం ముఖద్వారం. దేవాలయం పాలరాతి కట్టడం. ఇక్కడ రాజరాజేశ్వరి దేవి, లలితాదేవి, త్రిపుర సుందరీ దేవిలో మూర్తులు ఉన్నాయి. ఈ దేవతల వెనకాల శ్రీచక్రం ఉంది. దక్షిణాన గౌరీదేవి, ఉత్తరాన వినాయక దేవతలు కూడా ఉన్నారు. భక్తులు దేవాలయంలోకి కూర్చొని ధ్యానం, దైవనామ పఠనం, పూజలు చేస్తారు. దేవాలయ ప్రాంగణంలోనే చిన్న సంకట విమోచన గణపతి దేవాలయం, పాదరసంతో తయారై శివలింగ మందిరం ఉన్నాయి. దేవాలయ ప్రాంగణంలోనే ఒక ప్రాచీన వృక్షం కూడా ఉంది. దీనిని స్థానికులు అక్షయ వృక్షం అంటారు. ఇక్కడి శక్తిపీఠం అత్యంత ప్రాచీనమైనదని, అది శక్తివంతమైనదని, ఇంత గొప్ప శక్తిపీఠం ఇంకెక్కడా లేదని ఇక్కడి పురోహితులు చెబుతారు. శక్తిమాత అయిన ఇక్కడికి లలితాదేవి భక్తుల కోరికలను నెరవేరుస్తుందని, భక్తులందరినీ రక్షిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. ద్వాపర యుగంలో ఇక్కడి పాండవులు వచ్చినప్పుడు అర్జునుడు భూమిలోకి బాణం వేసి నీళ్లు తెప్పించి లలితాదేవికి అభిషేకం చేశాడని ఇక్కడ చెబుతారు. ఈ శక్తిమాత చాలా శక్తివంతమైనదని, ఈ శక్తి లేకపోతే శివుడు శవమేనని కూడా అంటారు. ఈ దేవి దర్శనం వల్ల, అనుగ్రహం వల్ల సర్వజన్మల పాపాలు నశించి మళ్ళీ జన్మ లేకుండా మోక్షం లభిస్తుందని అంటారు.
ఇంకా రెండవ దేవాలయం కల్యాణి దేవాలయం. లలితాదేవి దేవాలయం దగ్గరనే సుమారు పది నిమిషాల నడక కళ్యాణి దేవాలయం ఉంది. ఇక్కడి పూజారులు ఈ దేవాలయమే శక్తిపీఠం అంటారు. ఈ దేవాలయానికి పురాణ వర్ణిత మహాశక్తిపీఠ మా కళ్యాణీదేవి అనే బోర్డు ఉంది. ఈ దేవాలయాన్ని సుమారు పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం నిర్మించారని ఇక్కడి పూజారులు అంటారు. అయితే చూడడానికి దేవాలయం ఆధునిక నిర్మాణంగా ఉంది. దేవాలయానికి ప్రవేశం పడమటి దిశ నుండి ఉంది. లోపల దేవతలు పశ్చిమ దిశగా ఉన్నారు. ఇక్కడ రాజరాజేశ్వరి, దుర్గా, కళ్యాణి దేవతలు ఉన్నారు. దేవాలయ ప్రాంగణంలోనే చిన్న శివాలయం, రాధాకృష్ణుల గణపతి విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇంకా మూడవ దేవాలయం ఆలోపి దేవి మందిరం. ఇక్కడ దారాగంజ్ సమీపంలో ఉన్న ఆలోపి దేవాలయం శక్తిపీఠమని ఈ దేవాలయంలోని వారు అంటారు. ఇక్కడే శచీదేవి చేతివేలు పడిందని, ఇక్కడి దేవి అత్యంత శక్తివంతమైనదని, భక్తుల పాపాలను దుఃఖాలను హరింపజేసి వారి కోరికలను నెరవేరుస్తుందని విశ్వసిస్తారు. కొన్ని సంవత్సరాల నుండి ఇక్కడ అఖండ జ్యోతి వెలుగుతుంది. సిద్ధేశ్వరి గుప్తపీఠం అలహాబాద్లోని సివిల్ లైన్స్ బస్టాండ్కు ఎదురుగా ఈ దేవాలయం ఉంది. ఈ దేవిని దర్శించిన వారికి సర్వసుఖాలు, మోక్షం లభిస్తాయని అంటారు. ఈ దేవిని దర్శించటానికి, పూజించటానికి రాక్షసులు, దేవతలు, మునులు, ఋషులు, యతులు కూడా వస్తారని, వారు గుప్తంగా ఈ దేవతను ఆరాధిస్తారని అంటారు. ఇక అక్షయ వృక్షం గురించి తెలుసుకుందాం. ప్రయాగలో ప్రాచీన కాలం నుండి ఉన్న అక్షయ వృక్షం చాలా ప్రసిద్ధి చెందింది. ఈ వృక్షం పాతాళపురిలో అంటే ప్రాచీన ప్రయాగ ఉన్నట్లు చారిత్రక ఆధారాలు తెలియజేస్తున్నాయి. ఇతర దేశాల నుండి మన దేశానికి వచ్చిన విదేశీ యాత్రికులు హుయాన్ సాంగ్ వంటి వారు ఈ వృక్షం గురించి తమ రచనలలో ప్రస్తావించారు. పురాణాలు ఈ వృక్ష మహత్యాన్ని స్తుతిస్తున్నాయి. ఈ వృక్షరాజం నాశనం లేనిదని, ఇందులో ఎల్లప్పుడూ భగవంతుడు ఉంటాడని, ఇటువంటి వృక్ష వృక్షం సప్తలోకాల్లో మరెక్కడా లేదని పురాణాలు తెలియజేస్తున్నాయి. పద్మపురాణంలో ఈ వృక్షాన్ని ఆది వృక్షమని అన్నారు. ఈ వృక్షాన్ని దర్శించడం వల్ల సకల బ్రహ్మాండాన్ని దర్శించడమే అవుతుందని, స్వర్గ నరక పాతాళ లోకం నుండి విముక్తి లభిస్తుందని పురాణాలు తెలియజేస్తున్నాయి. ప్రళయకాలంలో, కల్పాంతకాలంలో తర్వాత కూడా ఈ వృక్షం ఉంటుందట. ఈ వృక్షం చుట్టూ ప్రదక్షిణ చేయడం బ్రహ్మాండానికి ప్రదక్షిణ చేయడమేనని, వృక్షాన్ని దర్శించడం వల్ల వేదాలు పఠించినంత, తీర్థయాత్రలు దానాలు చేసినంత ఫలం లభిస్తుందని పురాణాల్లో ఉంది. ఐదు యోజనాల విస్తీర్ణంలో వంద శాఖలతో ఈ వృక్షం ఉంటే ఉండేదట. అయితే ప్రస్తుతం ఈ చెట్టుకు పూర్వపు ఆకారం, వైభవం లేవు. చెట్టు కోట లోపల ఉండడం వల్ల, కోట సైన్యం అధీనంలో ఉండడం వల్ల వృక్షాన్ని సందర్శించడం కూడా వీలు కాదు. ఎంతో ప్రసిద్ధి చెందిన వృక్షం దయనీయ స్థితిలో యాత్రికులకు, దర్శకులకు అదృశ్యంగా ఉండడం శోచనీయం.
ఎన్నో పవిత్ర దేవాలయాలకు శక్తిపీఠానికి నిలయమై మరెక్కడా లేని త్రివేణి సంగమానికి జన్మస్థలమై ప్రయాగ అందరూ దర్శించవలసిన యాత్రాస్థలము.